Chandrababu Naidu ఏది చేసినా వ్యూహాత్మకంగానే చేస్తాడు, అందులో ఎలాంటి సందేహం లేదు. అయితే ఆ విషయం గురించి జగన్ కి కూడా బాగా తెలుసు. ప్రజలంతా ఏమనుకున్నా ప్రస్తుతానికైతే పర్లేదు, ఎందుకంటే ఇప్పటికిప్పుడైతే ఎన్నికలు ఇక రావు, 5 ఏళ్ల తర్వాతనే కదా. ఆ ట్రాప్ ఏంటి అంటే చంద్రబాబు సూపర్ 6 హామీలు ఇచ్చేశాడు, దాన్ని ఇప్పుడు అమలు చేయలేక బెంబేలెత్తిపోతున్నాడు. దానికి గాను ఆయన పదే పదే జనాల మైండ్ ని బ్రెయిన్ వాష్ చేస్తున్నాడు. హామీలు ఇచ్చాను, ఖజానాలో డబ్బులు లేవు, అమలు చేయడం కుదరదు అని. ఈ విషయాలను వైసీపీ ట్రోల్ చేస్తోంది. ఇదే చంద్రబాబు అసలు ట్రాప్. ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే జగన్ పెన్షన్ పెంచినా పెంచకపోయినా తను 4000 ఇస్తున్నట్టుగా ఇక్కడ చెప్పుకోవడం, ఏ విషయం గురించైనా ముందుగా ఈ పెన్షన్ ని ప్రస్తావిస్తూ ఉండడం, అలాగే ఖజానాలో డబ్బు లేకపోయినా జగన్ ఏమి చెయ్యకపోయినా అన్న క్యాంటీన్లు పెడుతున్నామని చూపించుకుంటూ ప్రజలు వాటి మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ అయ్యేలా చేస్తున్నాడు. అంటే ఇక్కడ జగన్ అంతా నాశనం చేసేస్తే తానే అన్ని దగ్గరుండి చక్కదిద్దుతున్నట్టుగా బిల్డప్ ని క్రియేట్ చేస్తూ వస్తున్నాడు. ఇక మరొకటి, జగన్ ఏమీ లేకుండా చేసేసైనా తాను బస్సు ఫ్రీ పథకాన్ని ఇస్తున్నాను అని చెప్పడం, దాన్ని ఎక్కువగా హైలైట్ చేసుకోవడం వంటివి చంద్రబాబు ఇప్పుడు చూపిస్తూ వస్తున్నాడు. అంటే ఈ మూడు జరుగుతాయి. అంటే జగన్ రాష్ట్రాన్ని నాశనం చేసినా తాను రాష్ట్రాన్ని కాపాడేస్తున్న భావాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం ఇప్పుడు వేస్తున్న ట్రాప్. ఈ చిన్న చిన్న హామీల మధ్యలోంచి సూపర్ 6 పథకాల చర్చను పక్కదారి పట్టించడం అన్నది ఇక్కడ చంద్రబాబు ప్రధాన ఉద్దేశ్యం. అంటే ప్రజలు ఇక వాటి గురించి మాట్లాడుకోకుండా చర్చించుకోకుండా ఉండేలా చేయటం ఇక్కడ చంద్రబాబు అసలు ట్రాప్. అంటే ఇక్కడ సూపర్ 6 ఇవ్వకపోవడానికి, ఇవ్వనివ్వకుండా చేయడానికి కారణం జగన్ అని, తాను రాష్ట్రాన్ని బాగు చేస్తున్న వ్యక్తిగా చంద్రబాబు తనను తాను రక్షకుడిగా జనాలకు చూపించుకుంటున్నాడు.